ఊరిలో బాగా పేరు ప్రఖ్యాతులున్న ఇద్దరు పెద్ద మనుషులు తమ ఇంటికి రావడమే ఒక ఆశ్చర్యంగా అనుభూతి పొందుతున్న మూర్తిగారు వాళ్ళు తామొచ్చిన కారణం బయటపెట్టగానే విభ్రాంతి చెందారు. భూపాలరావు గారంతటి వారు తమతో వియ్యమందాలనుకోవడం ఏమిటి? తాను కలగడం లేదు కదా, లేకపోతే తన చెవులే తనని మోసం చేయడం లేదు కదా అనుకున్నాడు మొదట. కానీ వాళ్ళు మళ్ళీ అదే అభిప్రాయం మరో మాటలో చెప్పి మీ అభిప్రాయం ఏంటో అన్నట్లు ఆయన సమాధానం కోసం కాసుకుని కూర్చున్నప్పుడు ఆయనకి తాను విన్నది నిజమే అని నమ్మక తప్పలేదు. అయితే భూపాలరావు గారు ఏ కారణం చేత తమ సంబంధం చేసుకోదలిచినా తాను మాత్రం వాళ్ళు అడిగిందే చాలు అన్నట్లు అంగీకారం తెలియజేయదలుచుకోలేదు. మరొక క్షణం ఉంటే ఆయన ఆ అభిప్రాయాన్నే మాటల్లో పెట్టి ఆ పెద్ద మనుషుల ముందు ఉంచేవారే. అయితే అంతలోనే ఆ పెద్ద మనుషుల్లో ఒకరు ఎందుకైనా మంచిది అన్నట్లు రమేష్కి రజితకి ఉన్న పరిచయం బయట పెట్టేశాడు. వాళ్ళిద్దరి మనసులు కలిశాక తదాస్తు అనడమే పెద్దల కర్తవ్యం. అది కాదని వాళ్ళని బాధ పెట్టడం ధర్మం కాదు అని భూపాలరావు గారు అనుకోవడం వల్లనే ఆయన ఒప్పుకుని మిమ్మల్ని కూడా ఒప్పించాల్సిందిగా మమ్మల్ని మీ దగ్గరికి పంపారు అన్నాడతను. ఈసారి మూర్తిగారికి నిజంగా మతే పోయినట్లయింది. ఎంతో బుద్ధిమంతుడు, సద్వర్తనుడు, ఆడపిల్ల పేరు చెప్తేనే ఆమడ దూరం పారిపోయేవాడు అయిన తన కొడుకు ఇలాంటి పరిస్థితి కల్పించుకున్నాడంటే జాగ్రత్తావస్థలోనే కాదు స్వప్నంలో కూడా నమ్మలేను అన్నట్లుంది ఆయన పరిస్థితి. అయితే ఈ పెద్ద మనుషులు పనిగట్టుకునొచ్చి తన కొడుకు మీద లేనిపోనివి కల్పించి తనతో అబద్ధాలు చెప్తారు అని కూడా అనుకోలేకపోతున్నారాయన. అలా సందిగ్ధంలో పడి కొట్టుకుంటున్న ఆయనకి నాలుగు రోజులుగా అబ్బాయి అదోలా ఉంటున్నాడు, అన్నం కూడా సరిగ్గా తినడం లేదు అని భార్య చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. ఆ భూపాలరావు గారెవరో వీణ్ణి అమాయకుణ్ణి చేసి ఉద్యోగం ఆశ చూపించి ఏ అవిటిదాన్నో వీడికి కట్టబెట్టాలని చూడడం లేదు కదా అనిపించింది ఒకసారి. మరి ఇంట్లోనే ఈ పక్క గదిలోనే ఉన్నాడు కదా, ఒకవేళ వీళ్ళు చెప్పింది అబద్ధమైతే రమేష్ లేచొచ్చి ఆ విషయం ఎందుకు చెప్పడు అనుకున్నాడు మరోసారి. ఒకవేళ అలా చెప్పకుండా వీణ్ణి బెదిరించి లాలించి లొంగ తీసుకోలేదు కదా అనుకున్నాడు ఇంకొకసారి. ఏదైనా ఆయన మనసు మాత్రం అస్థిమితంగా చిక్కుపడిన దారం ముద్దలా అయిపోయింది. చివరికి ఏం చేయడానికి ఏమనడానికి తోచని వాళ్ళ ఒక క్షణం ఊరుకుని, ఈ పేపర్ చూస్తూ ఉండండి, కాఫీ కలిపి తెమ్మని మా వాళ్ళకి చెప్పొస్తాను అని హడావిడిగా లోపలికి వెళ్లారు. బయట హాల్లో వీళ్లు అన్న మాటలు శారదాంబకి వినిపించారు మూర్తిగారు. ఆవిడ అప్పుడే కొడుకుని వంటగదిలోకి తీసుకెళ్లి అసలు జరిగిందేంటని అడుగుతోంది. మూర్తిగారు గుమ్మంలో కనిపించగానే, మంచి రోజు చూసుకుని తాంబూలాలు పుచ్చుకుందామని వాళ్ళకి చెప్పండి, ఇదిగో కాఫీ కలపడం అయిపోయింది తీసుకెళ్ళండి అంటూ మూడు గ్లాసుల్లో కాఫీ పోసి ఒక చిన్న ట్రేలో పెట్టించింది.
అది తెచ్చి అతిథుల ముందు పెట్టారాయన. ముగ్గురు మరేదో లోకాభిరామాయణం మాట్లాడుకుంటూ కాఫీ తాగుతున్నారు. పైకి ఏది మాట్లాడుతున్నా మూర్తిగారి ఆంతర్యం ఆలోచిస్తోంది ఒకే విషయం గురించి. అసలు రమేష్కి ఆ అమ్మాయితో పరిచయం ఎలా అయింది? ఇద్దరు అసామాన్యుల మధ్య బియ్యం కాని కయ్యం కాని ఎప్పుడూ బలహీనుడికే ఇబ్బంది కలిగిస్తుంది అనే విషయం వీడికి తెలీదా? తెలిసి తెలిసి ఆ పరిచయాన్ని ఇంత దూరం ఎందుకు రానిచ్చుకున్నాడు అని. సరే, ఇంతవరకు వచ్చాక తను కాదంటే మాత్రం వాడు వింటాడా? మీకిష్టం లేకపోయినా నేను ఆ అమ్మాయినే చేసుకుంటాను అని వాడంటే తనేం చేసేటట్లు? ఒకవేళ వాడు అంత మాట అనకపోయినా వాడి మాటని మన్నించి వాడి మర్యాద కాపాడాల్సిన బాధ్యత తంది కాదా? తనకైనా ఆ సంబంధం పట్ల అంత సుముఖత లేకపోవడానికి కారణం ఒక్క ఆర్థిక అసమానత మినహా మరేం కాదు. ఇంకిప్పుడు రెండు అక్షంతలు వాళ్ళ నెత్తిన వేసి ఆశీర్వదించడం మినహా తను చేయగలిగిందేమీ లేదు. ఆ తర్వాత ఆ సంసారంలో వచ్చే సుఖాలే అయినా ఇబ్బందులైనా వాడే అనుభవిస్తాడు అనుకున్నారు. కాఫీ ముగించి వెళ్ళడానికి లేస్తూ, మరి మీరు మీ అభిప్రాయం సెలవిచ్చారు కాదు అన్నారు వాళ్ళు. ఇంకా వేరే అభిప్రాయం ఏముంటుంది? మంచి రోజు చూసుకుని తాంబూలాలు పుచ్చుకోవడానికి మాకేం అభ్యంతరం లేదు. ఇంకా తర్వాత వివాహానికి వాళ్ళకెప్పుడు అనుకూలమైతే మేము అప్పటికే సిద్ధంగా ఉంటాం అన్నారు మూర్తిగారు. ఎల్లుండి సప్తమి, బుధవారం బాగుంది. లాంఛనానికే అనుకోండి. మీరంతా వచ్చి ఆ అమ్మాయిని చూసి వెళ్లాల్సిందిగా భూపాలరావు గారు చెప్పారు. ఇంకా మిగిలిన విషయాలన్నీ అప్పుడే మాట్లాడుకోవచ్చు. వివాహం మాత్రం ఏప్రిల్ నెలలో ఆ అమ్మాయి పరీక్షలు అయిపోయాక జరిపిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు. ఇది ఫైనల్ ఇయర్ కదూ, మధ్యలో పెళ్లి హడావిడి, చదువుకి ఆటంకం లేకుండా అప్పుడైతే బాగుంటుంది. అలాగే, మాకు ఎప్పుడైనా అనుకూలమే అన్నారు మూర్తిగారు. ఆ పెద్దవాళ్లు వెళ్ళి చెప్పిన తర్వాత, అంటే ఆ సాయంకాలమే భూపాలరావు గారు మళ్లీ వాళ్ళని వెంటబెట్టుకొచ్చి మూర్తిగారిని వాళ్ళని తమ ఇంటికి ఆహ్వానించి ఆడపిల్లని కన్న తండ్రిగా తన కర్తవ్యం నిర్వర్తించారు. పెళ్లి కూతురి వివరాలన్నీ విన్న తర్వాత జగదీష్ మా కాలేజీలోనే బిఏ ఫైనల్ చదువుతున్న అమ్మాయిల్లో రజిత ఎవరు చెప్పమా అనుకున్నాడు. వెళ్ళి చూశాక, ఆహా, ఈ అమ్మాయి పేరు రజిత అని నాకింతవరకు తెలియనేలేదు అనుకున్నాడు. అతను చదివేది బిఏ ఫైనల్ అయినా సబ్జెక్ట్స్ వేరు కావడం వల్ల వాళ్ళిద్దరూ ఎప్పుడూ కలుసుకోలేదు. ఇరుపక్షాల పెద్దలు అంగీకారం తెలిపి నిశ్చయ తాంబూలాలు పుచ్చుకున్నాక రమేషు రజిత కాస్త ఫ్రీగా తిరగడం మొదలుపెట్టారు. సాధారణంగా రోజూ సాయంకాలం ఆఫీసు నుండి రాగానే కాస్త కాఫీ తాగి మొహం కడుక్కుని తయారై రమేష్ రజిత వాళ్ళింటికి వెళుతుంటాడు. వాళ్ళిద్దరూ సినిమాకో షికారుకో వెళ్లడమో లేకపోతే రజితకి కాస్త అర్థమవలేదు అన్న చాప్టరు రమేష్ చదివి చెప్పడమో చేస్తుంటాడు. రమేష్కి లెక్చరర్ ఉద్యోగం అయితే ఇష్టం లేదు. కానీ రజితకి తెలియని పాఠాలు చెప్పడం అంటే సరదాయే. అందులోనూ వాళ్ళ సబ్జెక్టు కూడా ఒకటే కావడం రమేష్కి మరింత ఉత్సాహంగా ఉంది. అదేదీ కాకపోతే ఇద్దరూ భూపాలరావు గారింట్లో ఆరుబయట కుర్చీలు వేసుకుని కూర్చుని కబుర్లు చెప్పుకుంటారు.
అది అందరికీ తెలిసిన విషయమే కనుక సాయంకాలం ఆఫీసు నుండి వచ్చిన రమేష్ మళ్ళీ రెడీ అవుతుంటే మాలతి, వైజు అతని పక్కన చేరి, వదిన్ని రోజూ సినిమాకి తీసుకెళ్ళకపోతే ఒకసారి మన ఇంటికి తీసుకురాకూడదు, సరదాగా కాసేపు కబుర్లు చెప్పుకుంటాం అంటారు. అతను విని నవ్వేసి ఊరుకుంటాడు. కానీ వాళ్ళ నోళ్లు ఊరుకోవు. అతను ఇంట్లోంచి బయటపడేదాకా ఏదో ఒకటి అంటూనే ఉంటారు. ఒక్కొక్కసారి వాళ్ళకి జతగా జగదీష్ కూడా చేరుతూ ఉంటాడు. ఇంకెంతలే, ఆ మూడు ముళ్ళు పడ్డాక మనింటికి రాక ఎక్కడికి వెళుతుంది, అన్నయ్య ఉద్యోగం కూడా ఈ ఊళ్ళోనే కదా అని ఒక చెల్లెలంటే, పోనీ కానీ సినిమాకి మీతో నేను కూడా రానా అంటుంది మరో చెల్లెలు. వాళ్ళ అల్లరి శారదాంబ చెవిన కనుక పడిందంటే చాలండి ధోరణి అని మందలిస్తుండేది. బాగుందమ్మా, వాళ్ళని హాస్యం కూడా ఆడనీయమేమిటి, రాబోయే కోడలంటే నీకెంత గారమైతే మాత్రం అని జగదీష్ చెల్లెళ్ల పక్షమే మాట్లాడేవాడు. వాళ్ళు మరీ సరదా పడుతున్నారని ఒకటి రెండు సార్లు రమేష్ రజితని ఇంటికి తీసుకొచ్చాడు. ఇంకప్పుడు శారదాంబ హడావిడి చూడాలి. నీకు ఆ మాత్రమైనా తెలియకపోతే ఎలాగబ్బాయి, అమ్మాయిని తీసుకొస్తున్నానని ముందుగా చెప్తే కాస్త టిఫిన్ అది చేసి ఉంచేదాన్ని కదా, ఒట్టి కాఫీ ఇవ్వాలంటే నాకే సిగ్గుగా ఉంది అని పెద్ద కొడుకుని మందలించి, చిన్న కొడుకునో అతను ఇంట్లో కనుక లేకపోతే పొరుగువారబ్బాయినో అప్పటికప్పుడు బజారుకు పంపించి ఏదో ఇంత స్వీటు, ఇన్ని పళ్ళు, తమలపాకులు తెప్పించి హడావిడి పడిపోయేది. కోడలు శ్రీమంతుల ఇంటి ఆడపడుచు, అందమైంది, చదువుకుంది అన్న కారణం కాకుండా తన కొడుకు ఇష్టపడి చేసుకుంటున్న అమ్మాయి అన్న అభిమానం ఆవిడికి విపరీతంగా ఉండేది. మాలతీ వైజు సరే సరి, సరదాగా కలివిడిగా రజితతో కబుర్లు చెప్తుంటే వాళ్ళకి కాలం గడుస్తున్నట్టే తెలిసేది కాదు. ఇలా కాసేపొచ్చి కూర్చోవడం కాకుండా ఆ వదిన ఎప్పటికీ ఇక్కడే ఉండిపోయే రోజు ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తున్నారు వాళ్ళు. ఆ వాళ్ళ సాయంకాలం రమేష్ రజిత వాళ్ళింటికి వెళుతూనే పిక్చర్కు వెళదామా అడిగాడు. ఇవాళ ఎక్కడికి వెళ్ళొద్దు, ఇంట్లోనే ఉండమన్నారు డాడీ, ఆయన మీతో ఏదో మాట్లాడాలి అంది రజిత. నాతోనా? తెల్లబోయాడు రమేష్. అంతలోనే అతనికొక ఆలోచన వచ్చింది. బహుశా తనకివ్వబోయే ప్రజెంట్స్ సూట్ల గురించి మాట్లాడతారేమో అనిపించింది. అవన్నీ నాకు తెలియవు, మా నాన్నగారితో మాట్లాడండి అనాలా, లేకపోతే తనకేదిష్టమో చెప్పేయాలా? మా నాన్నగారిని అడగండి అంటే ఈయనేమనుకుంటారో, నేనే నిర్ణయం చేస్తే అమ్మ వాళ్ళు ఏమనుకుంటారో, పిల్లని నిశ్చయం చేసుకునే విషయంలో నీ పెత్తనం అయింది, ఇంకెలాంటి వాటిల్లోనైనా మా పెద్దరికం నిలబెట్టక్కర్లద్దా అంటారేమో. ఆలోచనల్లో మునిగిపోయిన రమేష్ రావుగారు ఎప్పుడొచ్చి తన పక్కన కుర్చీలో కూర్చుంది గమనించనేలేదు. ఎలా ఉంది ఇక్కడ ఉద్యోగం అని ఆయన అడిగినప్పుడు తొట్రుపడి సర్దుకుని ఆయనకు ఒక నమస్కారం పడేసి ఆ తర్వాత ఉద్యోగానికేం బాగానే ఉందండి అన్నాడు. నీకు తృప్తిగా ఉందేమో కానీ ఈ ఉద్యోగం నాకేమంత తృప్తిగా లేదు అన్నారాయన. అర్థం కానట్లు చూశాడు రమేష్. మరో పెద్ద ఉద్యోగానికి అప్లై చేయమంటారేమో అనిపించింది.
ఆయన వెంటనే మాట్లాడకుండా మౌనంగా ఉండిపోవడంతో రమేష్లో సస్పెన్స్ ఎక్కువయ్యి మామగారు చూపించబోయే కొత్త ఉద్యోగం గురించి అనేకమైన ఊహలు అల్లుకోవడం ప్రారంభించాడు. నువ్వు ఇదే సెక్షన్లో ఉంటే పైకి రావడం కష్టం. మహా అయితే ఆరు వందలు వస్తుందేమో, అదే రిటైర్ అయ్యే నాటికి. అందుకే నువ్వు సెక్షన్ మార్చుకుని హైదరాబాదు ఆఫీసుకి వెళ్ళిపోవడం మంచిది. నేను ఇవాళే హైదరాబాద్ వెళుతున్నాను వేరే పని మీద. అక్కడ సెక్రటరీతో మాట్లాడి అవసరమైన మార్పులన్నీ చేయిస్తాను. నీకు ఎప్పుడు ఇంటిమేషన్ వచ్చినా అక్కడికి వెళ్ళి జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉండు. అక్కడ ప్రస్తుతం నీకొచ్చేది నాలుగు వందలే అనుకో. అయినా సాధ్యమైనంత త్వరలో నిన్ను పైకి తీసుకొచ్చే పూచీ నాది అన్నారాయన కూతురి వంక కాబోయే అల్లుడు వంక వాత్సల్యం ఉట్టిపడేలా చూస్తూ. మీరు నాకు చేస్తున్న సహాయానికి ఎలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో తెలియడం లేదు. మీ రికమెండేషన్ లేకపోయుంటే అసలు నాకు ఈ ఉద్యోగమే వచ్చేది కాదని నాకు తెలుసు అన్నాడు రమేష్ వినయంగా. నాన్సెన్స్, కృతజ్ఞత సహాయం లాంటి మాటలు ఇంకెప్పుడూ నా ముందు మాట్లాడకు. ఇదంతా నేను నీకోసం చేస్తున్నాననుకున్నావా? ఇదిగో దీనికోసం అంటూ ఆప్యాయంగా రజిత తల నిమిరారు. తన హాస్యానికి తానే నవ్వుకుంటుంటే రజిత, రమేష్ ఆయన నవ్వులో శృతి కలిపారు. సరే, ఈ మాట చెప్దామని ఉండమన్నాను. ఇంకా మీరెక్కడికైనా వెళ్ళదలుచుకుంటే వెళ్ళండి. నాకు ట్రైను వేళవుతోంది. సర్దుకోవాల్సిన కాగితాలవి చాలా ఉన్నాయి. నా అసిస్టెంట్ ఏం చేశాడో ఏమయ్యాడో చూసుకోవాలి అని చెప్పి లేచి వెళ్ళిపోయారు. ఇంకా ఆ వాల్టికి సినిమా వేళ దాటిపోయింది. షికారుకి వెళ్ళాలనిపించలేదు. మీరు కూడా ఏకంగా ఇక్కడే భోంచేసేయండి. డాడీని ట్రైన్ ఎక్కించి వద్దాం సరదాగా అంది రజిత. రమేష్ మరేం అనలేదు. రావుగారికి సెండాఫ్ ఇవ్వడానికి రమేష్, రజితతో పాటు మిగిలిన పిల్లలు కూడా బయలుదేరారు. ఆయన ఎక్కిన రైలు వెళ్ళిపోయాక డ్రైవర్ని ముందు రమేష్ వాళ్ళింటికి కారు తీసుకువెళ్ళమని అతన్ని అక్కడ దింపేసి ఇంటికి వెళ్ళిపోయారు వాళ్ళంతా. రమేష్ కోసం కాచుకుని కూర్చుంది శారదాంబ అన్నం తినకుండా. మిగతా అందరి భోజనాలు అయిపోయాయి. అయ్యో, నువ్వింకా తినలేదా? నా భోజనం అయిపోయింది అన్నాడు రమేష్ నొచ్చుకుంటున్నట్లు. ఈ సంబంధం నిశ్చయమైన తర్వాత ఇదో కొత్త బెడదొచ్చి పడింది. రమేష్ రజితతో ఊరికే కబుర్లు చెప్పుకోవడం కానీ షికారుగా తిరిగి రావడం కానీ చేసినాడు రాత్రి ఎనిమిది లోపునే ఇంటికొచ్చేస్తాడు. అందరితో పాటు భోజనం చేస్తాడు. మరి ఏ సినిమాకైనా వెళ్ళిన రోజునైతే రాత్రి తొమ్మిది దాటిపోతుంది. ఆ సమయంలో తనతో పాటు తమింట్లోనే భోంచేసి వెళ్ళమని రజిత అడుగుతుంది. కానీ వారంలో మూడు నాలుగు సార్లు అలా వాళ్ళింట్లో అన్నం తినాలంటే అతనికేదో మొహమాటంగా ఉంటుంది. అందుకని ఇంటికే వచ్చేస్తాడు రజితని వాళ్ళింట్లో దిగవిడిచి. ఒక్కోసారి రజిత మరీ బలవంతం చేయడం వల్ల అతని కోసం ప్రత్యేకంగా స్పెషల్స్ చేయించాం అని కాబోయే అత్తగారు మరదళ్ళు అనడం వల్ల అతను అక్కడే భోజనం చేసేస్తాడు. ఇంకా కాదంటే మరీ మూర్ఖత్వంగా ఉంటుంది. అందువల్ల జరుగుతున్నదేమిటంటే రమేష్ వస్తాడని అతని కోసం అదరువులు అన్నం అన్నీ మూతపెట్టినాడు అతను అత్తవారింట్లో తిని రావడం. ఇంకా ఎలాగా రాళ్లే అని కూర నార ఏం ఉంచకుండా ఇంట్లో వాళ్ళు తినేసిన రోజున అతను ఆకలితో వచ్చి ఇంత ఆవకాయ మజ్జిగ వేసుకుని తినడం జరుగుతోంది.
అది రమేష్కి ఇంట్లో వాళ్ళకు కూడా కష్టంగానే ఉంది. ఇవాళ నీకిష్టమని వంకాయ కారం పెట్టి వేయించాను. మామిడికాయ కొబ్బరికాయ కలిపి పచ్చడి చేశాను. సినిమాకి నిన్ననే వెళ్ళారు కదా, ఇవాళ తొందరగా వచ్చేస్తావనుకున్నాను అంది శారదాంబ తన కంచంలో వడ్డించుకుంటూ. ఆ పెళ్ళయ్యి వదిన మనింటికొచ్చిందాకా నీకిది తప్పదమ్మా అన్నాడు జగదీష్ వంటింటి గడప మీద కూర్చుంటూ తల్లికి కంపెనీగా. మాలతికి వైజుకి ఇంకా పరీక్షలు కాకపోవడం వల్ల వాళ్ళు గదిలో చదువుకుంటున్నారు. రమేష్ కూడా కాళ్ళు కడుక్కునొచ్చి తమ్ముడు పక్కన కూర్చున్నాడు. తన కోసం కనిపెట్టుకుని ఇంతసేపు అన్నం తినకుండా ఉండిపోయిన తల్లితో నాలుగు కబుర్లైనా చెప్దామని. పిక్చర్కు వెళ్ళి సగంలో వచ్చేసినట్లున్నారు అన్నాడు జగదీష్ చేతి వాచి వంక చూసుకుంటూ. ఆహా, పిక్చర్కి వెళ్ళలేదు. మా మామగారు హైదరాబాద్ వెళుతుంటే ఆయన్ని రైలెక్కించొచ్చాం అందరం అన్నాడు రమేష్. ఇప్పుడు హైదరాబాద్కి ట్రైన్ ఏముంది? ఇప్పుడు విజయవాడ వెళ్ళి అక్కడి నుంచి రేపు ప్లేన్లో హైదరాబాద్ వెళతారట. ఈలోగా అక్కడ విజయవాడలో కూడా ఏదో పనుందట అన్నాడు రమేష్. మళ్ళీ ఎప్పుడొస్తారట అంది శారదాంబ ఏదో ఒకటి అడగాలి కదా అనుకుంటున్నట్లు. నాలుగు రోజులవుతుందేమో. ఆయన కేవలం తన పని మీదే కాకుండా నా పని మీద కూడా వెళుతున్నారు. అందుకని ఒకటి రెండు రోజులు ఆలస్యమైనా కావచ్చు అన్నాడు రమేష్ ఉత్సాహంగా. నీ పనేంటి? తెల్లబోయింది శారదాంబ. ఈ ఊళ్ళో ఈ డిపార్ట్మెంట్లో నా పనికి మంచి ఫ్యూచర్ లేదు. ఆ సంగతి నేను అది వరకే గ్రహించినా అన్నింటికీ ఆయన్ని అడిగితే బాగుండదని ఊరుకున్నాను. మరి ఇవాళ ఆయనే చెప్పారు, మరో డిపార్ట్మెంట్కి హైదరాబాద్కి మారిపోతే మంచి ఫ్యూచర్ ఉంటుంది, ఆ ఏర్పాట్లు కూడా చూసొస్తాను అని. అంటే ప్రమోషన్ మీద వెళుతున్నావన్నమాట జగదీష్ అన్నాడు. ఇమీడియట్గా ప్రమోషన్ వస్తుందో రాదో చెప్పలేం, కానీ అక్కడైతే పైకి రావడానికి మంచి అవకాశం ఉంది. ఇప్పుడైనా హైదరాబాద్లో అయితే నాలుగు వందలు వస్తుందనుకో. రమేష్ ఉత్సాహంగా భవిష్యత్తును గురించి బంగారు కలలు కంటూ చెప్పుకుపోతుంటే శారదాంబ జగదీష్ ముఖాముఖాలు చూసుకున్నారు. ఆ ఊరిలో అయితే వృద్ధిలోకి రావడానికి మంచి అవకాశాలు ఉంటాయన్నది నిజమే అయినా ఇప్పుడు ఇంత హఠాత్తుగా అక్కడికి బదిలీ ప్రయత్నం చేయడానికి కారణం మరొకటి కూడా ఉండొచ్చు అని ఆ ఇద్దరికీ కూడా ఒకేసారి అనిపించింది. కానీ పైకేమీ అనలేదు. అయితే తన మనసుకు తట్టిన ఊహ ఎవరితోనైనా చెప్పుకోకుండా ఉండలేనట్లు శారదాంబ మర్నాడు మెల్లిగా భర్తతో అంది. ఆ రావుగారికి ఆ అమ్మాయిని మన ఇంటికి పంపించడం ఇష్టం లేదులా ఉంది. మనం సామాన్య సంసారులం, అందులో నలుగురు ఉన్నాం. శ్రీమంతులమ్మాయి ఈ సంసారంలో ఇమిడి ఉండలేదేమోనని ఆయన భయమేమో అంటూ మొదలుపెట్టి నిన్న రమేష్ చెప్పిన విషయం బయటపెట్టింది. మూర్తిగారు కూడా ఒక క్షణం తెల్లబోయారు. తర్వాత నిదానంగా అన్నారు.
ఆయనకే గాని ఆ ఇంట్లో ఇంకెవరికైనా గాని అలాంటి అభిప్రాయమే ఉన్నట్లయితే దూరంగా ఉండడమే మంచిది. ఒక దగ్గరే ఉండి నిత్యం గొడవలతో రాద్ధాంతాలతో మనసు పాడు చేసుకునే కన్నా దూరంగా ఉండి అప్పుడప్పుడు కలుసుకుంటుంటూ ఉంటే అభిమానాలైనా నిలుస్తాయి. ఈ ట్రాన్స్ఫర్ కూడా కోడలు ఇక్కడికొచ్చి ఏమో గొడవలు జరిగాక చేయించుకునే కంటే ముందుగానే వాడు దూరంగా వెళ్ళిపోవడం మంచిది. అవును నిజమే అంది శారదాంబ. ఆ ఇంట్లో ఎవరూ కూడా రమేష్ దూరంగా వెళ్ళిపోతున్నందుకు కోపగించుకోలేదు. అతని భవిష్యత్తు ఉజ్వలంగా ఉండడం కన్నా వాళ్ళకి మాత్రం కావలసిందేముంది? అయినా చదువుకుని ఉద్యోగం చేయదలుచుకున్న వాళ్ళు ఎప్పుడూ తల్లిదండ్రుల దగ్గరే ఉండడం ఎలా సాధ్యమవుతుంది? రేపు జగదీష్కైనా చదువు పూర్తయ్యాక ఈ ఊళ్ళోనే ఉద్యోగం దొరుకుతుంది అన్న గ్యారంటీ ఏముంది అనుకున్నాడు. ఉదయం పదకొండు గంటలకు లగ్నం. మగపెళ్లివారు అదే ఊరివారు కావడం వల్ల వాళ్ళకి వేరే విడిది ఏర్పాట్లు చేయవలసిన అవసరం లేకపోయింది. పొద్దుటే తమ ఇంట్లోనే స్నాతకం జరిపించుకుని వివాహానికి తరలి వెళ్లారు మూర్తిగారి కుటుంబం. తమ తొలి సంతానం మగపిల్లవాడి పెళ్లి బాగా జరిపించుకోవాలని తమ బంధువులందర్నీ ఆహ్వానించాలని అనుకున్నా తీరా సంబంధం నిశ్చయమయ్యాక మాత్రం ఆయన ఆ ఉద్దేశం మార్చుకున్నారు. ఎవరినీ బలవంత పెట్టి పిలుస్తూ మరీ మరీ ఉత్తరాలు రాయకుండా బంధువులకి పరిచయస్తులకి అందరికీ శుభలేఖలు మాత్రం పంపించి ఊరుకున్నారు. మరీ కావలసిన వారు పది మంది వచ్చారంతే. తమ కుటుంబ సభ్యులు ఆరుగురు, ఇంతే మగపెళ్లివారి బలగం. మూర్తిగారు రాజమండ్రిలోనే చాలా కాలం నుండి ఉద్యోగం చేస్తున్నారు. అసలు వారి తాత ముత్తాతల కాలం నుండి అదే కాపుర స్థలం కావడం వల్ల ఊరిలో చాలా మందితోనే స్నేహ పరిచయాలున్నాయి. వాళ్ళందర్నీ పెళ్లి రోజు భోజనానికి పిలుద్దామని సరదా పడ్డారు శారదాంబ పిల్లలు. అందర్నీ పిలవాలంటే కనీసం మూడు వందల మంది అవుతారు. అంతమందిని అవతల ఆడపెళ్లివారు మర్యాద చేసి పంపించకపోతే ఆ అవమానం తనకి చెందుతుంది. ఊరిలో పరువు పోవడమే కాకుండా అయ్యో వియ్యాలవారు మనల్ని సరిగ్గా చూడలేదని తనకి బాధగా ఉంటుంది. భార్య పిల్లలు అందరూ చిన్నబుచ్చుకుంటారు. తమకి అక్కడ సరైన మర్యాద జరగదేమో అని అనుమానిస్తూనే ఊరందరినీ విందులకి ఆహ్వానించడం మతిమాలిన పని అవుతుంది అనిపించింది మూర్తిగారికి. అందుకనే ఊళ్ళో అందరికీ ఊరికే పెళ్లి చూడ్డానికి వధూవరులని ఆశీర్వదించి తాంబూలం తీసుకుని వెళ్ళడానికి మాత్రమే ఇన్విటేషన్ పంపించారు. ఆ సంగతి తెలిసి పిల్లలు మరీ చిన్నబుచ్చుకునేసరికి మన వాళ్ళందరికీ డిన్నర్ పార్టీయో టీ పార్టీయో మనింట్లోనే ఏర్పాటు చేసుకుందాం, వీలుని బట్టి. ఈ పెళ్లికైన ఖర్చు ఎంతో తేలితే ఆ తర్వాత మన శక్తిని బట్టి చూసుకుందాం అని అందరికీ నచ్చ చెప్పారాయన. తన కొడుకుల పెళ్లిళ్ళ విషయంలో ఇంత కట్నం కావాలి అని రొక్కించి పుచ్చుకోవాలని ఆయన ఏనాడు అనుకోలేదు. కాకపోతే సామాన్యంగా అందరి విషయంలోనూ జరుగుతున్నట్టే కొడుకు ఉద్యోగం, తన సంపాదన అవి చూసి ఎంతో కొంత లాంఛనాలు కట్నం ఎవరైనా ఇస్తారని ఆయన అనుకున్నారు. కానీ అనుకోని విధంగా ఈ లక్షాధికారుల సంబంధం వచ్చింది. లాంఛనాలు అవి ఇంతిస్తామని భూపాలరావు గారు స్వయంగా చెప్పను లేదు, ఆయన అడగను లేదు.
అసలు ఆడపెళ్లివారు పెళ్లి కొడుకుని గాని అతని తల్లి, తండ్రి, చెల్లెళ్ళు, తమ్ముడు వాళ్ళకి ఏమేం బహుమానాలు ఇవ్వదలుచుకున్నారో ఆయనకి గాని భార్యకి గాని సూచన ప్రాయంగానైనా తెలీదు. ఒకసారి ఆడపిల్లలు సరదాకి రమేష్తో, అన్నయ్య నీకు కట్నం ఎంతిస్తారు అని అడిగిన దానికి అతను విసుగ్గా ముఖం చిట్లిస్తూ, కట్న కానుకలు అడగాల్సింది అమ్మ వాళ్ళు కాని నేను కాదు అన్నాడు. పోనీ వాళ్ళు అడగలేదనుకో, మీ మామగారు చెప్పలేదు, మరి వదినైనా నీతో ఎప్పుడూ అనలేదా? నవ్వుతూనే అన్నారు వాళ్ళు. నాకు కావలసింది మీ వదినే కాని ఆమె తెచ్చే డబ్బు కాదు. అందుచేత మా మధ్య ఎప్పుడూ అలాంటి ప్రస్తావన రాదు. ఆడపిల్ల తెచ్చే డబ్బుకి అమ్ముడుపోవడం మొదటి నుండి నాకు కూడా అయిష్టమే. అమ్మ నాన్నగారు కూడా నా మనసులో మాట గ్రహించినట్లే ఆ విషయమై ఒత్తిడి తేలేదు అని నేను సంతోషిస్తుంటే మధ్యలో మీరేంటి డబ్బో డబ్బో అని ఇదవుతున్నారు? నవ్వుతూనే మందలించాడు వాళ్ళని. నీ మాట ఒప్పుకుంటావన్నయ్యా, మాకు డబ్బు అక్కర్లేదు. మా అన్నయ్య పెళ్ళే అని చెప్పుకుని మేం సరదాగా ఒక పట్టుచీర కూడా కొనుక్కోనక్కర్లేదు. కానీ ఈ పెళ్లికయ్యే ఖర్చు మాటేంటి? నాన్నగారి సంపాదన ఏ నెల కానెలే ఖర్చయిపోతుందని నీకు తెలుసు. మరి ఈ పెళ్లి ఖర్చుకి ఎక్కడ అప్పు చేయమంటావు అని అడిగారు వాళ్ళు నవ్వుతూనే. నా పెళ్లికి ఆడంబరంగా ఏమీ ఖర్చు పెట్టద్దు, చాలా సింపుల్గా చేద్దాం. దానికి కూడా అప్పైతే అది నేను తీరుస్తాను అన్నాడు రమేష్. సరే, నీ ఆదర్శం అభినందనీయమైంది అనుకో, కానీ ప్రపంచంలో నీలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారంటావు? రేపు మాలకి వైజుకి రాబోయే వాళ్ళు ఏ ఐదు వేలో ఆరు వేలో కట్నం అడుగుతారనుకో, అప్పుడేం చేస్తాం? మనం మరొకరి దగ్గర తీసుకుంటేనే కదా ఆ డబ్బు దాచి ఇంకొకరికి ఇవ్వగలుగుతాం అన్నాడు జగదీష్ అన్నగారిని కవ్విస్తూ. నువ్వు చాలా పెద్దెత్తు మీద ఉన్నట్లున్నావే. నువ్వే పదివేలు కట్నం తీసుకుని దాంతో చెల్లాయిల పెళ్లి చేద్దామనుకుంటున్నావేమో. అదేం కుదరదు. ఎంత కట్నం తీసుకున్నా అది నీ పెళ్లికి అయిపోతుంది. మళ్ళీ చెల్లాయిల పెళ్లికి అప్పు కోసం ఎలాగూ తిరగాలి. అందుచేత ఆదర్శానికి వ్యతిరేకంగా కట్నం తీసుకున్నాననే బాధ నాకొద్దు. నా పెళ్లికి బోల్డు డబ్బు ఖర్చు పెట్టద్దు. ఇంకా చెల్లాయిల సంగతంటావా, అప్పటికి ఎలాగో డబ్బు నిల్వ చేసి ఆ ఖర్చు భరించే పూచీ నాది అన్నాడు రమేష్ ఆత్మవిశ్వాసంతో. సరే అయితే మరి నేను అన్నయ్యనేగా, నువ్వొక్కడివి ఆ భారం మోస్తానంటే చూస్తూ ఊరుకుంటానా? ఆ ఖర్చు ఇద్దరం చెరిసగం పంచుకుందాం. సరదాగా మాట్లాడడం జగదీష్కి చాలా ఉత్సాహంగా ఉంది. ఎగ్రీడ్ అన్నాడు రమేష్ నవ్వుతూ. అయితే ఒక సందేహం వచ్చింది. మహా అయితే ఇంకో మూడు నాలుగేళ్లలో వీళ్ళకి పెళ్ళిళ్ళు చేసేయాల్సి ఉంటుంది. మరి అప్పటికి నువ్వు ఎంత డబ్బు నిల్వ చేయగలవా అని. ఒకవేళ నువ్వు చేయగలిగినా నాకు అప్పటికి అసలు ఉద్యోగమైనా దొరుకుతుందో దొరకదో. ఎంత పిరికివాడివిరా, నిమిషాల్లో మాట తప్పించేయాలని చూస్తున్నావు. నీ సంగతి నాకు అనవసరం. నా వంతు ఖర్చు మాత్రం నేనే ఎలాగో భరిస్తాను. ఒకవేళ అప్పటికి నా సేవింగ్స్ అంత లేకపోతే అప్పైనా చేసి ఆ పెళ్లి జరిపించి తర్వాత నిదానంగా ఆ అప్పు తీరుస్తాను అని రమేష్ అంటుంటే అప్పటిదాకా వంటగదిలో ఏదో పనిచేసుకుంటూ వాళ్ళ సంభాషణంతా విన్న శారదాంబ యువతలకొచ్చి, ఇక చాలండి ఆ కబుర్లు అని, రమేష్ నువ్వు కాస్త త్వరగా తెమిలితే మనిద్దరం బజారుకి వెళదాం. పెళ్లి కూతురికి వాళ్ళు ఎన్ని పెట్టినా మనం ఒక మంచి పట్టుచీరైనా కొనకపోతే బాగుండదు అంది. ప్రత్యేకం నోటితో చెప్పకపోయినా భాగ్యవంతులైన వియ్యాలవారు తనకి పిల్లకి ఘనంగా లాంఛనాలు జరుపుతారని ఆవిడనుకుంది. అందుకే అప్పట్లో తన శక్తికి మించింది అయినా ఆరు వందల రూపాయలు పెట్టి కోడలికి రెండు పట్టుచీరలు కొంది. పెళ్లి పందిరి, మండపం అన్నీ రావుగారు తన అంతస్తుకి తగ్గట్టుగానే వేయించారు. ఐదారు వందల కుర్చీలు వేయించిందే కాకుండా ప్రత్యేకం కొన్ని సోఫా సెట్లు ముందు వరుసలో వేయించాడు. రావుగారి తరపునొచ్చిన పెద్ద పెద్ద ఉద్యోగస్తులు, శ్రీమంతులు ముందుగానే ఆ సోఫాల్ని ఆక్రమించడం వల్ల మగ పెళ్లివారు ఎక్కడ జాగా ఉంటే అక్కడ సర్దుకుని కూర్చున్నారు. స్వంత అన్నయ్య పెళ్లి దగ్గరుండి చూడ్డానికి కూడా లేకుండా పరాయి వాళ్లలా ఎక్కడో ఉండిపోవాల్సి వచ్చింది అని మాలతి, వైజయంతి గునుస్తుంటే మూర్తిగారు వాళ్ళనే మందలించారు. సూత్రధారణ జరిగిపోయింది. మగ పెళ్లివారు పిలవగా వచ్చిన వారంతా వధూవరుల మీద అక్షంతలు చల్లి తాంబూలం తీసుకుని వెళ్ళిపోయారు. ఓ పక్క వివాహపు తంతు నడుస్తుండగానే మరో పక్క నుండి భోజన ఏర్పాట్లు జరుగుతున్నాయి. మగ పెళ్లివారి తాలూకా వాళ్ళు సరిగ్గా పదిహేను మంది ఉన్నారు. ఆడపెళ్లివారి బంధువులు, ఊళ్ళో పరిచయస్తులు చాలామందే ఉన్నారు. పెళ్లి పందిరంతా కోలాహలంగా ఉంది. విస్తళ్లు వేస్తున్నారు, వడ్డన జరుగుతోంది. భోజనాలకి కూర్చుంటున్న వాళ్ళు కూర్చుంటున్నారు, లేస్తున్నారు. మళ్ళీ మరో బంతి వడ్డన జరుగుతోంది. మధ్యాహ్నం రెండు గంటలైంది. ఎన్ని పంక్తులయ్యాయో, ఎంతమంది భోజనం చేశారో తెలీదు కానీ మగ పెళ్లివారిని మాత్రం ఎవరూ భోజనానికి కూర్చోమనలేదు. వాళ్ళు పిలవకుండా తమంత తాము పెళ్లి విస్తళ్ల ముందు కూర్చోవాలంటే వాళ్ళకి మరీ చిన్నతనం అనిపించింది. అసలు భోజనం చేయకుండానే ఇంటికి వెళ్ళిపోదామన్నారు మాలా, వైజు రుసరుసలాడుతూ. కానీ మూర్తిగారు వాళ్ళనే మందలించారు. అన్నయ్య పెళ్లిలో ఉపవాసం ఉండి వెళ్ళిపోతే అది అన్నయ్యకే మంచిది కాదు. మనందరం వాడి క్షేమం కోరాల్సిన వాళ్ళం. ఈ సమయంలో పట్టుదలకి పోకుండా గుప్పెడు మెతుకులు తిని వెళ్ళాలి అని. అంతగైతే హోటల్కి వెళ్ళి తిందాం అన్నారు వాళ్ళు. తప్పు అన్నట్లు కళ్ళతోనే మందలించారాయన. జగదీష్కి మాత్రం కడుపులో ఆకలి కరకరలాడడంతో కళ్ళు కోపంతో ఎరుపెక్కిపోయాయి. తండ్రి ఎంత వాదిస్తున్నా వినకుండా అతను వెళ్ళి ఒక పెళ్లి పెద్దని, ఏమండి ఈ పూట మాకు భోజన ఏర్పాట్లు ఏమైనా ఉందా, లేకపోతే ఇంటికి వెళ్ళిపోమంటారా అని అడిగాడు. అతను వినయంగా కాకపోయినా సహజంగానే సమాధానం చెప్పాడు. ఇంకొక అరగంటలో వివాహపు తంతంతా ముగిసిపోతుంది. ఏకంగా పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో పాటు మగ పెళ్లి వారికి కూడా వడ్డన ఏర్పాట్లు జరుగుతుంది అని. అన్నట్లుగానే మరో అరగంటలో భోజనానికి పిలుపొచ్చింది. మగ పెళ్లి వారికి ప్రత్యేకం భోజన ఏర్పాట్లు చేశారంటే అదేదో స్పెషల్గా ఉంటుందని వాళ్ళంతా అనుకున్నారు. తీరా పందిట్లోకి వెళ్ళేసరికి మాత్రం అందరికీ నిరాశ అనిపించింది.
పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి మాత్రం రెండు వెండి కంచాలు వేశారు. పెళ్లి భోజనాల కోసం ప్రత్యేకించి ఆర్డరిచ్చి తెప్పించిన అరిటాకులన్నీ ఉదయం భూపాలరావు గారి తరపునొచ్చిన బంధువులు, ఆయన తాలూకా ఆఫీసు బలగం, శ్రీమంతులైన స్నేహితులు అందరూ భోజనాలు చేయడానికి అయిపోయాయి. అందుకు ఈ పెళ్లివారికి కుట్టుడాకులు వేశారు. ఈ ఆకులేంటి బాబు, అన్నం తింటుంటే పుల్లలు కూడా నోట్లోకి వచ్చేస్తున్నాయి అన్నంతో పాటు అని వైజు గునవబోతుంటే శారదాంబ ఆ పిల్లని మందలించింది. సరే, వడ్డనైంది. చేసిన పదార్థాలన్నీ అప్పటిదాకా భోజనం చేసిన వారికి సరిపోగా అన్నీ కొద్ది కొద్దిగా మిగిలాయట. మళ్ళీ చేయించడానికి టైము లేకపోయిందట. అన్నీ కొద్ది కొద్దిగా శాంపిల్ చూపించారు. అన్నం మాత్రం మళ్ళీ వండించినట్లున్నారు. వేడివేడి అన్నం మీకు కావలసినంత తినండి అన్నట్లు బాగానే వడ్డించారు. కానీ అదరువులే లేకపోయాక ఇంక అన్నం తినేదెలా? మగపెళ్లి వారందరూ ముఖాముఖాలు చూసుకుంటూ ఏదో తింటున్నాము అన్నట్లుగా చేస్తుంటే అదరువులు మారు అడగలేదు అనుకుంటారని కాబోలు తాటాకుల బుట్ట లేకపోతే ఒక పళ్ళెము చేత్తో ఎత్తి పట్టుకుని అరటికాయ కూర, కొబ్బరి పచ్చడి, పులిహోర అంటూ అడగడం మొదలు పెట్టారు. పర్వాలేదు, కూర మళ్ళీ వడ్డించినట్లున్నారు, పోనీ అడిగి కాస్త వేయించుకుందాం అని వాళ్ళు అనుకునేలోపునే ఆ వడ్డించేవాళ్ళు ఈ పెళ్లివారి రెండు పంక్తుల మధ్య నుండి వెనక ఎవరో తరుముకొస్తున్నట్లు అరటికాయ కూర, అరటికాయ కూర అంటూ పరుగులు పెట్టి లోపలికి వెళ్ళిపోతున్నారే కాని ఒక్క నిమిషం నిలబడి కాస్త వంగి వడ్డించే సూచనలేమీ కనిపించడం లేదు. చివరికి జగదీష్ వాళ్ల వాలకం కనిపెట్టి, ఎందుకయ్యా వట్టి ఖాళీ బుట్టలో పళ్ళాలు పట్టుకుని అలా పరుగులు పెడతారు, మాకింకేమీ అక్కర్లేదు కానీ కాస్త మజ్జిగ పోసేయండి చాలు అన్నాడు. సరే, ఒక బకెటుతో మజ్జిగొచ్చింది. వెండి బకెటు, చక్కటి లతలు నగిషీలు చెక్కిన చిన్న బకెటు. అందులో వెండి గరిటి రావుగారి తాహతకు తగినట్టే ఉన్నాయి. కానీ అందులో ఉన్న పదార్థం కొంతమంది శ్రీమంతులు వేసవికాలంలో ధర్మబుద్ధితో రోడ్డు పక్క చలివేంద్రాలు ఏర్పాటు చేసి డస్సున్న బాటసారులకు ఉచితంగా దయతో పోసే మజ్జిగ తేట. దబ్బాకు సువాసనతో గుంగుమలాడుతున్నట్లుగా ఉంది. మగపెళ్లివారు కోపగించుకుని అవి పోసుకోకుండా లేచి వెళ్ళిపోతారని కాబోలు ఆ వడ్డించే అతను చిన్న ఎక్స్ప్లెనేషన్ లాంటిది ఇవ్వడం మొదలుపెట్టాడు. రావుగారు చేస్తున్న మొదటి శుభకార్యం ఇది. ఆయనకి ఇదివరకు ఎలాంటి అనుభవమూ లేదు, ఆవిడికి అంతే. అందుచేతనే అంతమంది కోసం ఏర్పాటు చెయ్యాలి అన్నది వాళ్ళకి ఉజ్జాయింపు తెలియలేదు. పెరుగు చాలా ఉంది కదా అని మొదటి పంక్తులకి అచ్చంగా రాయిలాంటి గెడ్డ పెరుగే వడ్డించారు. ఒకటి రెండు బ్యాచీలయ్యేసరికి పెరుగు చాలదేమోనని కాసిన్ని నీళ్లు కలిపారు. మళ్లీ రెండు బ్యాచీలయ్యాయి. మిగిలిన వాళ్ళందరికీ చాలదేమోనని భయం వేసి మళ్ళీ ఇన్ని నీళ్లు. చివరికి మగ పెళ్లి వారి దగ్గరకు వచ్చేసరికి ఒట్టి నీళ్లలాంటిదే మిగిలిందట.
నీళ్లలాంటిదే కాని నీళ్లు కాదుగా, పర్వాలేదు అన్నాడు ఒక ఆయన. సరే, ఆ పూట భోజనాలైపోయాయి. ఇంకా రాత్రికి అక్కడ ఉండాలనిపించలేదు శారదాంబకి. తమ ఇంట్లో వాళ్ళకి మర్యాద సరిగ్గా జరగలేదన్న బాధ కంటే ఆ వచ్చిన నలుగురు ముందు తమకి అవమానం జరిగిపోయిందే అని బాధపడిపోయింది. అసలు పెళ్లితంతు ముగిసిపోయింది కనుక ఆ సాయంకాలమే కోడల్ని తీసుకువెళ్ళి గృహప్రవేశం అయిపోతే తీరిపోతుంది అనిపించింది. కానీ ఆ వాళ్ళ శుక్రవారం కావడంతో ఆ వాళ్ళ కొత్త పెళ్లి కూతుర్ని పంపించమని అడిగి వాళ్ళ మనసు ఎందుకు నొప్పించాలి, అసలు అడిగినా వాళ్ళు పంపిస్తారా అనే ఉద్దేశంతో మొదట అనుకున్నట్లే మర్నాడు పొద్దుటే తీసుకువెళ్లాలనుకుంది. ఈలోగా రమేష్ని తమతో ఇంటికొచ్చేయమన్నా బాగుండదు. అందుచేత అతనొక్కడిని అక్కడుంచేసి తామంతా ఇంటికి వెళ్ళిపోవడానికే నిశ్చయించుకున్నారు. అప్పటికప్పుడు జగదీష్ని పంపించి ఆ పూటకి ఒక వంట మనిషిని తెప్పించింది. వాళ్ళు అంతకుముందు మాట్లాడుకుంది మర్నాటి నుండి రావాలని. కొడుకు మనసు నొచ్చుకోకుండా ఏదో సర్ది చెప్పి అంతా ఇంటికొచ్చేశారు. మర్నాడు ఉదయం మూర్తిగారింట్లో కొత్త కోడలు శాస్త్రోక్తంగా గృహప్రవేశం చేసింది. ఆ పూట రావుగారి కుటుంబంతో పాటు మూర్తిగారి స్నేహితులు, పరిచయస్తులు కూడా కొంతమంది విందుకి ఆహ్వానించబడ్డారు. అందరూ అంత సంతోష సమయంలో ఉండగానే రమేష్కి మరో శుభవార్త కూడా అందింది. అతనికి హైదరాబాదులో మరొక డిపార్ట్మెంట్లో పోస్టింగ్ వచ్చింది. ఒక్క వారం రోజుల్లో వెళ్ళి జాయిన్ అవ్వాలి. మామగారి ప్రయత్నాలు త్వరగానే ఫలించాయి అనుకున్నాడతను. కొత్త దంపతులిద్దరూ కలిసి నాలుగు రోజులు మూర్తిగారింట్లోనూ నాలుగు రోజులు రావుగారింట్లోనూ గడిపాక రజితని పుట్టింట్లో ఉంచేసి రమేష్ హైదరాబాద్ వెళ్ళిపోయాడు.